గోవిందాయ నమః. అందరికీ జయ శ్రీరామ్. కృష్ణ వందే జగద్గురు. bhagavadgita 1వ అధ్యాయము 12వ శ్లోకం. తస్య సంజనయన్ హర్షం కురు వృద్ధః పితామహః సింహనాదం వినద్యోశ్చైః శంఖం దద్మౌ ప్రతాపవాన్. కురు వృద్ధుడును ప్రతాపశాలీను అయిన భీష్మ పితామహుడు దుర్యోధనుని మాటలు విని అతనిని సంతోషపరచుటకై ఉచ్చస్వరముతో సింహనాదమునర్చి తన శంఖమును పూరించెను. దుర్యోధనుడి లోపాయికారి మాటలు, పాపం భీష్ములు వారు ధర్మాత్ముడు కదా, పరమ దయాళువు కూడా. ఈతడిది మనవడిది వంకర బుద్ధి అని తెలిసినా కూడా కాస్త నిదానంగా తెలుసుకుంటాడు. అది ముందైతే గబాలన ఈ దయాళువుల స్వభావం ఎలాగే ఉంటుందన్నమాట, భోళాగా ఉంటారన్నమాట. ముందు ఆనందించేస్తారు, తర్వాత నిదానంగా విచారించి వీళ్ళ వంకర బుద్ధి ఇదే అనుకుంటారనమాట. అట్లాగే భీష్మాచార్యుల వారు ఈ దుర్యోధనుడు లోపాయికారిగా తెలివితేటలుగా మాట్లాడుతున్న ద్రోణాచార్యుల వారితో మాట్లాడుతున్న మాటలు వినడం జరిగింది. విని, ఒరే అబ్బాయి, నీవేం నా గురించి భయపడకు, మీరందరూ చుట్టూ ఉండి భీష్మాచార్యుల వారిని రక్షించండి అనేసి చెప్తున్నాడు కదా ద్రోణాచార్యుల వారితోటి దుర్యోధనుడు. అది విని, నాకేం కాదు నాయనా, నువ్వేం బాధపడకు, నా గురించి విచారించకు అని ఈ దుర్యోధనుడు చిన్నపుచ్చుకున్న నల్లటి మాడిపోయిన మొహం వేసుకుని ఉంటాడు కదా, అతన్ని కాస్త ఆనందింపజేద్దాము అని గర్జించి సింహనాదం కూడా చేశారట. సింహం ఎలా గుహలో నుండి బయటకు వచ్చి జూలు విదిల్చుకుని గర్జిస్తుంది, అలాగా గర్జించాడట భీష్మాచార్యుల వారు. ఏమంటే సింహం అలాగా గర్జించడం అవుతుందా అనే ఒక సందేహం వస్తుంది ఇక్కడ. పాత రోజుల్లో మహావీరులు, పరాక్రమవంతులు, బలవంతులు, ఉత్సాహవంతులు అలాగే ఉండేవాళ్ళు. ఒక్కోసారి ఉత్సాహం కోసం, సైన్యాన్ని ఉత్సాహపరచడం కోసం పోరాటానికి ముందు సింహ గర్జనలు కూడా వీళ్ళే చేసేవాళ్ళు అనమాట. ఆ రోజుల్లో అంత సాహసం ఉండేది, అలాంటి కంఠము ఉండేది, అంతటి పరాక్రమం కూడా భారతీయుల్లో ఉండేది, మన మగవారిలో ఉండేది. ఎటొచ్చి ఇప్పుడు తగ్గిపోయాయి. ఇప్పుడు ఎంతసేపటికి ఏమిటి, లేచిన దగ్గర నుండి తిందామా, సెల్ ఫోను, మన పనులు, ఏదో ఒక వృత్తో ఉద్యోగమో చేసి 10 రూపాయలు సంపాదించుకొచ్చామా. 30 దగ్గర నుండే గుండెపోట్లు వచ్చేస్తున్నాయి, బీపీలు వచ్చేస్తున్నాయి, షుగర్లు వచ్చేస్తున్నాయి. తల మీద జుట్టు కాలేజీ వయసులోనే ఊడిపోయి ఇంజనీరింగ్ అయిపోయేసరికి బట్టతలు వచ్చేస్తున్నాయి. బాల నెరుపు పేరుతోటి పిల్లలుగా ఉండగానే జుట్టు తెల్లబడిపోతుంది. చిన్నప్పుడు స్కూల్కి వెళ్ళే రోజులోనే కళ్ళద్దాలు వచ్చేస్తున్నాయి. ఇహ మన వాళ్ళు సింహ గర్జనలేంటి, గట్టిగా అరవడానికి తీరిక ఓపిక ఉండడం లేదనమాట. అట్లా అయిపోయాయి ఇప్పుడు పరిస్థితులు. ఇప్పుడు పౌరుషాలు అలా అయిపోయాయి మన వాళ్ళకి. ఆ రోజుల్లో అలా ఉండేవాళ్ళు కాదు, సింహ గర్జనలు చేసేవాళ్ళు. గర్జిస్తే సింహాలకు కూడా దడగా ఉండేది. మనకి భీముడి గురించి వచ్చినప్పుడు భీముడు ఒక గర్జన చేసను అని చాలా చోట్ల వస్తుంది వనపర్వంలో. భీముడు గర్జిస్తే అరణ్యంలో ఉండే క్రూర మృగాలు, సింహాలు, పులులు లాంటివి ఓర్నైనా మాకంటే పెద్ద మృగం ఒకటి వచ్చింది కాబోలు అని బెక్క చచ్చిపోయి ఉండేవాట. నోట మాట రాక, అంటే అరుపు రాక భయంతో వణికిపోతూ ఉండేవాట.
అలా గర్జించేవాడు భీముడు. అలాగే ఒక సింహ గర్జన చేశాడు భీష్ముల వారు. సింహ గర్జన చేసి ఆ తర్వాత తన మహాశంఖాన్ని తీసి శంఖాన్ని గట్టిగా పూరించాడు. ఇవాళ శంఖం పూరించడం కూడా చాలా మందికి రాదు. మన ఇళ్లలో పూజలో శంఖం పెట్టుకున్నాం అనుకోండి, ఆ శంఖం ఎంత ఉంటుంది, ఇంత శంఖం చేతిలో పట్టే అంత చిన్న శంఖం. ఆ శంఖం ఊదడానికి కూడా ఊపిరి లాగాల్సిన పరిస్థితి చాలామందికి. బాగా ప్రాక్టీస్ అయ్యి ఉంటే తప్ప శంఖం కూడా గణగణ మోగట్లేదు. కారణం ఏంటంటే ఎవరో ప్రాక్టీస్ లేదు, ఆ శంఖాలు ఊదే సాంప్రదాయం పోయింది. ఇళ్లలో కూడా పూజ చేసేటప్పుడు చక్కగా శంఖం ఊదేవారు. శుభప్రదం, శంఖధ్వని ఎక్కడ ఉందో అక్కడ లక్ష్మి ఉంటుంది అనేవారు. ఇప్పుడు ఊదడం మానేశారు. మగవాళ్ళకు అసలే రాదు శంఖాలు. మగవారు బాగా ఊదేవారు, స్త్రీలు కూడా ఊదేవారు. శంఖం బాగా ఊదే వాళ్ళకి ఊపిరితిత్తులు బాగా పనిచేస్తాయి అన్నమాట. ఊపిరితిత్తుల సమస్యలు ఉండవు అనమాట. ఇప్పుడు మగవారికే రావడం లేదు. ఆ రోజులో శంఖాలు పెద్ద పెద్దవి, మహామహా సముద్రాలు దొరికే అపురూపమైన శంఖాలు. ఆ శంఖం తీసి భీష్మాచార్యులు వారు సింహగర్జన చేసి గట్టిగా ఊదారట. ఆ శంఖధ్వని ఎంతమందికి వినపడిందంటే ఇటు సైన్యంలో 11 అక్షౌహిణుల సైన్యానికి, అటు 7 మంది అక్షౌహిణుల సైన్యానికి, పాండవ కౌరవ సైన్యం ఆ కురుక్షేత్రం మొత్తం ఆ శంఖధ్వనికి దద్దరిల్లిపోయిందంటే ఎంత నినాదం చేస్తుంటాడో శంఖంతో భీష్మాచార్యుల వారు. అప్పటికి వారి వయసు ఎంత, వారి ఓపిక అపరాక్రమము చూడండి, మీరు ఊహించుకోండి ఎలా ఉండేది. భీష్ముల వారికి నిజంగా దుర్యోధనుడు అంటే అంత ఇష్టమా అండి? ఆనందపరిచాడా దుర్యోధనుడిని? ఆనందపరచడం ఇష్టమా అనే సందేహం కూడా ఇక్కడ మనకు వస్తుంది. ఏం చేస్తాడు చెప్పండి? తాత అయిపోయాడు, వయోవృద్ధుడు, బలమ పరాక్రమము తేజస్సంపన్నుడే అయినా కూడా అప్పటికి బాగా వృద్ధుడు. పాండవుల కౌరవుల పిల్లలకే పెళ్ళిళ్ళు అయిపోయాయి అప్పటికి. ఈ పాండవులకి కౌరవులకి ఆయన తాతగారు చాలా పెద్దవాడు, ఎంతో జీవితం చూశాడు. వీళ్ళిద్దరికీ సర్ది చెప్పాడు. చిన్నప్పుడు ఇద్దరినీ పెంచి పెద్ద చేసిన తానే దగ్గరుండి తన విలువిద్యలు అస్త్రశస్త్రాలు నేర్పాడు. ద్రోణాచార్యుల వారిని కృపాచార్యుల వారిని ఏర్పాటు చేసి కూడా పిల్లలకి మంచి ట్రైనింగ్ శిక్షణ ఇప్పించి కౌరవులకి పాండవులకి అందరికీ యుద్ధ విద్యలు నేర్పించాడు. సరైన దారిలో పెట్టడానికి, క్రమశిక్షణ అలవరచడానికి, ఇద్దరి మధ్య సయోధ్య కుదర్చడానికి, న్యాయబద్ధంగా ధర్మబద్ధంగా ఇద్దరూ ఉండాలనేసేసి బాగా కోరుకొని ఆ విధంగా ఇద్దరికీ సర్ది చెప్పి, ముఖ్యంగా ఎన్నోసార్లు దుర్యోధనుడికి సర్ది చెప్పి వీళ్ళందరూ బాగుండాలని కోరుకున్న తాతగారికి మనవాళ్ళ మీద ఏముంటుందండి? కేవలం ప్రేమే ఉంటుంది. వీళ్ళు బాగుండాలి, నా కళ్ళ ముందు నాశనం అవ్వకూడదు, ఎదగాలి, ఎదిగి 10 కాలాల పాటు బాగుండాలి, నా వంశాన్ని పెంచాలని తాతగారికి కోరుకుంటుంది. అంతే కదా. మీ తాతకి పాండవులంటే కూడా పిచ్చి ప్రేమే. పాండవుల కోసం ఎంతో ప్రయత్నం చేశాడు, వినలేదు దుర్యోధనుడు. ఎన్నో రకాలుగా చెప్పాడు, వినలేదు దుర్యోధనుడు. చివరకు యుద్ధం వరకు రానే వచ్చింది.
మరి యుద్ధంలో పాండవుల పక్షాన్ని ఎందుకు నిలబడలేదు భీష్మాచార్యుల వారంటే మనం చెప్పుకున్నాం. భీష్మాచార్యుల వారు దుర్యోధనుడి కొలువులో ఉన్నాడు. దుర్యోధనుడి కొలువులో ఎందుకున్నాడు అంటే మొత్తం ఆక్రమించుకొని దుర్యోధనుడు ఏలుతున్నప్పుడు ఆ రాజ్యంలో ఈతడు కూడా రాజపరివారంలో వాడైనప్పుడు అతడి కొలువులోనే ఉండాలి కాబట్టి ఉన్నాడు. రాజు కొలువులో ఉన్నప్పుడు యుద్ధం వస్తే రాజు పక్షాన్ని యుద్ధం చేయాలి తప్ప రాజుకు ఎవరు వ్యతిరేకమో వాళ్ళ పక్షానికి వెళ్ళకూడదు అని ఒక నియమం ఉందన్నమాట. ఆ నియమాన్ని పాటించి ఇష్టం ఉన్నా లేకపోయినా భీష్మాచార్యుల వారు, ద్రోణాచార్యుల వారు దుర్యోధనుడి పక్షాన్ని యుద్ధం చేయాల్సి వచ్చింది. ఈ దుర్యోధనుడికి వ్యతిరేకులు ఎవరు అంటే పాండవులు వ్యతిరేకులయ్యారు. కానీ యుద్ధము దుర్యోధనుడి పక్షాన చేస్తున్న భీష్మాచార్యుల వారికి తెలుసు పాండవులే జయిస్తారు, నీతి ధర్మము న్యాయము అటున్నాయి కాబట్టి సాక్షాత్ కృష్ణ పరమాత్ముడు కూడా వాళ్ళ వైపే ఉన్నాడు కాబట్టి వాళ్ళే జయిస్తారు, కౌరవపక్షం ఓడిపోతుందని బాగా తెలుసు భీష్మాచార్యుల వారికి. ఏదో ఈ యుద్ధం ఆరంభమవుతుంది, ఇప్పుడు నల్లటి మొహాలు వేసుకుని వేలాడుతూ ఉండకూడదు, దుర్యోధనుడికి అసూయ ఎక్కువ, ఏడుపు మొహం వేసుకుని ఉంటాడని ఎలాగో యుద్ధానికి ఉత్సాహపరచాలని దుర్యోధనుడిని చూసి ఒక సింహనాదం చేసి శంఖం పూరించి దుర్యోధనుడిని ఉత్సాహపరిచాడు అంతే. భీష్మాచార్యుల వారికి ధర్మం పట్ల ఎంత ప్రేమంటే చివరిలో యుద్ధం జరుగుతూ ఉన్న ఎంత ప్రయత్నించినా సరే పాండవులు భీష్మాచార్యుల వారిని పడగొట్టలేనప్పుడు శిబిరానికి వెళ్ళి, తాత నిన్ను ఎలా పడగొట్టాలి, మా శక్తియుతులు కూడా నీతో యుద్ధం చేయలేక అణిగిపోతున్నాయి అని అడిగితే ఆయనే చెప్తాడు తనని పడగొట్టే విధానం. శిఖండిని తెచ్చి అడ్డం పెట్టావంటే నేను శిఖండి మీద బాణాలు వేయను కాబట్టి అప్పుడు నేను అస్త్ర సన్యాసం చేస్తాను, మీరు బాణాలు వేయండి, అలా నేను పడిపోతాను నాయన అని. నన్ను ఎలా చంపాలి పాండవులకి తానే చెప్పుకున్నాడు. ఎందుకు, నేను చాలా జీవితం చూసాను, అయిపోయింది, వీళ్ళు కష్టాలు పడ్డారు, చిన్నప్పుడు తండ్రి లేడు, తల్లి ఉన్నా పాప అమాయకురాలు, ఇక ఇద్దరు చిన్న బిడ్డలు ఉన్నారు, ఎవరో నకుల సహదేవులు, వాళ్ళకి తల్లి తండ్రి ఇద్దరు లేనట్టే, మాద్రి కూడా పోయింది కదా. ఈ కౌరవుల దురాగతాల వల్ల నానా బాధలు అనుభవించారు. పెళ్లి చేసుకున్న సుఖపడ్డారా అంటే అప్పుడు సుఖం లేదు, చేసుకున్న భార్యలను కూడా వీళ్ళు బాధ పెట్టారు, పిల్లలతో కూడా వీళ్ళు లేరు, వనవాసానికి వెళ్ళిపోయారు, వనాల్లో నానా కష్టాలు పడ్డారు. తిరిగి వచ్చి రాజ్యం ఇవ్వండి ఏలుకుంటామంటే అప్పుడే ఇవ్వలేదు. వీళ్ళు సుఖపడింది ఎక్కడా నా మనవాళ్ళు, నేను చచ్చిపోయినా వీళ్ళు నన్ను చంపేసినా వీళ్ళు సుఖపడితే చాలు అని కోరుకున్న తాత భీష్మాచార్యుల వారు. కాబట్టి పాండవులకు చెప్తాడు కొద్ది రోజులు యుద్ధం అయిపోయిన తర్వాత, నాయన నా మీద శిఖండిని అడ్డం పెట్టేసేస్తే బాణాలు వేయండి, నేను పడిపోతానురా, నా జీవితం అయిపోయింది, ఆ విధంగా మీరు మిగతా యుద్ధం చేసేసుకొని జయించుకొని బాగుపడండి నాయన, సుఖపడండి ఎక్కడైనా. తాత అంటే అది, తాత ప్రేమ అంటే అలా ఉంటుంది. అందరికీ వాళ్ళ వాళ్ళ తాతలతోటి అమ్మమ్మలు నానమ్మలతోటి మంచి మంచి తీయని అనుబంధాలు ఉంటాయి, జ్ఞాపకాలు అనుభవాలు ఉంటాయి. తల్లిదండ్రుల మీద కోపం వస్తుందేమో కానీ తాతల మీద నానమ్మల మీద అమ్మమ్మల మీద కోపం రాదు సహజంగా. వాళ్ళ ప్రేమ మనవల మీద మనవరాళ్ళ మీద అలా ఉంటుంది. కాబట్టి భీష్మాచార్యుల వారు ఇక తప్పక వీడి కొలువులో ఉంటున్నందుకు దుర్యోధనుడి పక్కన ఉండాల్సి వచ్చిన ధర్మాత్ములు కాబట్టి ఇతడి ప్రేమ పాండవుల మీదే ఉంది. దుర్యోధనుడి మీద కూడా ఉండేది. వీడు మారి బాగుంటే బాగుండు, క్రమశిక్షణగా ఉంటే చాలు అనేసి ఎంతో ప్రయత్నం చేశాడు, ఉండలేదు దుర్యోధనుడు. తన మనవల్ల బాగు కోసము తన ప్రాణాలు విడిచిపెట్టిన వాడు భీష్మాచార్యులు వారు. కాబట్టి ఆయన జగతి మొత్తానికి పితామహుడు, పితామహ అని పేరు అనమాట. అందరికీ, భారతీయులందరికీ ఆయన తాతగారు. కాబట్టి మనం ప్రేమగా భీష్మాష్టమి, భీష్మ ఏకాదశి వచ్చినప్పుడు ఆ మహాత్ముడిని స్మరించుకొని జలం వదలడము, విష్ణు సహస్రం చదువుకోవడం లాంటివి చేస్తూ ఉంటాం. అలాగే వారు పరమభాగవతోత్తములు, విష్ణు సహస్రనామము జగతికి అందించిన ఆచార్యులు, సాక్షాత్తు కృష్ణ పరమాత్మ అనుగ్రహం పొందిన పరమ భాగవతోత్తములు, ప్రాతస్మరణీయుడు భీష్మాచార్యులు వారు. వారి గురించి ఎప్పుడు స్మరించుకున్నా కూడా విశేషమైన పుణ్యం కలుగుతుంది. ప్రత్యేకించి ఏకాదశి తిథిలో ఖచ్చితంగా భీష్మాచార్యులు వారిని స్మరించుకొనే విష్ణు సహస్రనామం చదువుకోవాలి. పరమభాగవతోత్తములు ఎప్పుడూ కూడా నిరంతరము స్మరించుకోవడంలోనే మనకి క్షేమం ఉంటుందండి. ధర్మో రక్షత రక్షత. జయ శ్రీరామ్. కృష్ణార్పణ.